జగన్ వైజాగ్ లో ప్రమాణ స్వీకారం చేస్తామని చెప్పినా మీరు చేసినారా?
చేస్తే ఇంకోసారి చేస్తే ఏపీ ప్రజలు ఆడన్ని ఆస్తులు
మీరు చెప్పినారా? నువ్వు మీ వాళ్ళు చెప్పినారా?
కాన్ఫిడెంట్.
అమ్ముకొని ఇంకా తెలంగాణలో బీహార్ అటు వెళ్ళిపోతారు.
ఎందుకు?
జనాలు వెళ్ళిపోవాలి తప్పదు.
ఇప్పుడు
ఆడు కిమ్ జోంగ్ నార్త్ కొరియాలో ఉన్నాడు కదా, అదే పాలన వచ్చేస్తారు.
చౌదరీస్ పోతారు ఓన్లీ.
అంతే.
చౌదరీస్ రెడ్డిస్ పోతాను కాదు, అక్కడైతే ఇంకా కామెడీ అయిపోయిందండి ప్రతి ఒక్కరు. చౌదరియే వాడు ఎల్లో టీం అంటే ఇంక చౌదరియేనా, వేరే క్యాస్ట్ ఉండదా ఇంకా?
మీరు అనేది కూడా అట్లనే ఉంది కదా.
నువ్వే క్యాష్.
ఇప్పుడు నాయిలు కూడా కూడారు కదా.
నాయుడు అంటే నాయుడు అంటే క్యాస్ట్ పాలిస్తుందా మొత్తం?
ఇప్పుడు నాయిలు మరి అట్లనే ఉంది
మరి అదే కదా.
అంటే ఇప్పుడు ఎలా జరుగుతుందంటే ఒక చదువుకున్నోడికి చదువు లేనివాడికి అందరూ ఒకటే అయ్యారు.
సార్ ఇవాళ రేపు.
ఇప్పుడు ఒక క్యాస్టే రూల్ చేస్తుంది, ఒక క్యాస్ట్నే అడ్డం పెట్టుకొని నువ్వు
They playing with emotions.
అదే మరి.
ఏ మనోడేడి
అమ్మ ఊడి ఇంకోటి ఏ ఊడన్నా అయ్యి నువ్వు ఎంత తిన్నా నాకు సంబంధం లేదు, నువ్వు మాకు పథకాలు అయిపోయినా పర్లేదు, రోడ్లు అయిపోయినా పర్లేదు, నువ్వు నాకు ఏం చేసినా చేయకపోయినా పర్లేదు. ఇప్పుడు ఎట్లా ఉందంటే నువ్వు మందు ఇప్పిస్తే చాలు. ఇప్పుడు మందు రేట్లు ఇసుక
అది కాదు,
రఘు, రఘు,
లేకపోతే ఏం డెవలప్మెంట్ జరిగిందండి?
జన్మభూమి కటి
హలో రఘు చౌదరి,
ఇసుక లేకపోతే కన్స్ట్రక్షన్స్ అన్ని ఆగిపోయి ఇక్కడ జరుగుతుంది కన్స్ట్రక్షన్. ఆడేమైనా ఏపీలో కన్స్ట్రక్షన్స్ ఉన్నాయా? ఒక బేల్దారి పని ఏమైనా జరుగుతుందా?
ఎందుకు జరగడం లే?
కూలీలకి
వైజాగ్లో పోర్ట్లు డెవలప్ అవుతున్నాయి, ఫిషనరీస్ డెవలప్ అవుతున్నాయి,
రుషికొండలో డెవలప్ అవుతుంది, ఇంకా వైజాగ్లో ఏం డెవలప్ అవట్లా. రుషికొండ మీద డెవలప్ చేసుకుంటున్నాడు ఇల్లు.
లేకపోతే ప్రాజెక్ట్.
నువ్వు పోయి అట్ట పోర్ట్లో చూస్తే తెలుస్తుంది. ఈడ కూర్చొని కృష్ణకాంత్ దగ్గర ఏం అభివృద్ధి చెందింది ఎట్టంటావు నువ్వు?
ఏం డెవలప్? మైక్ పట్టుకోను, మైక్ పట్టుకోని ఒక నిమిషం మాట్లాడు.
మైక్ పట్టుకొని మాట్లాడు.
డెవలప్మెంట్ అయితే మాట్లాడు నువ్వు.
ఎక్కడ డెవలప్ చేయాలో చెప్పు. నువ్వు ఈడ కూర్చొని డెవలప్ జరగలేదని అంటావు.
ఏం జరిగింది ఏపీలో?
ఏం జరిగింది? ఏం జరగదో నువ్వు చెప్పు. ఏం జరగదో నువ్వు చెప్పు.
రోడ్లు సక్రమంగా ఉన్నాయా?
నువ్వు ఈడుండి చూస్తున్నావా?
మీరు
ఈడుండి రోడ్డు
ఓటేయడానికి ఎటు పోయి రోడ్డు లేకపోతే.
పని చేయవా చెప్పు.
ఏంది
పని చేయవా?
మీరు ఎందుకు వచ్చిందండి?
చంద్రబాబు నాయుడు వేసింటే పని చేయవా రోడ్లు?
మీరు ఇప్పుడు అరాచకమైన పాలన ఏలుతుంది, రాజ్యం ఏలుతుంది, అరాచకమైన పాలన, రౌడీజం పాలన ఏలుతుంది.
ఏం అరాచకమైన నువ్వు అనుకుంటున్నావు రౌడీయిజం లేదు.
మీ టైం అయిపోయింది. 10 రోజులు వెయిట్ చేయి, 10 రోజులు వెయిట్ చేయి.
ఎక్కడ 10 రోజులు కాదు, 5 సంవత్సరాలు వెయిట్ చేస్తా.
9వ తారీఖు దాకా, 5 సంవత్సరాలు. నెక్స్ట్ మంత్ 9th దాకా వెయిట్ చేయి.
నైట్ దానికి ఎందుకు 5 సంవత్సరాలు వెయిట్ చేస్తా అంటున్నా కదా.
ఈ రౌడీజం, ఈ గుండాయిజం, ఈ అరాచకమైన పాలన అన్ని ముగింపు పలుకుతా. వెయిట్ చేయి, జస్ట్ వెయిట్ అండ్
అవన్నీ చెప్పుకోవడానికే.
అంతే అండి.
జై జగన్.
జై జై.
సో మళ్ళీ.